hanuman junction సినిమాలో హీరో వేణుకి జోడీగా నటించిన తమిళ నటి vijayalakshmi selfie video సంచలనంగా మారింది. తాను ఆత్మహత్య చేసుకోబోతున్నట్లు ఇదే నా ఆఖరి వీడియో అంటూ ఓ వీడియోను విడుదల చేశారు. ఆ వీడియోలో తనను ఓ వ్యక్తి పెళ్లి పేరుతో మోసం చేసి తనను నడి రోడ్డుపై వదిలేశారని, తన జీవితాన్ని సర్వనాశనం చేశారని చెప్పుకొచ్చారు. సీనియర్ హీరోలు జగపతి బాబు, అర్జున్ కాంబినేషన్లో వచ్చిన hanuman junction సినిమా ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలిసిందే. ఆ సినిమాలో వేణుకి జోడీగా నటించిన విజయలక్ష్మి ఆ తర్వాత మరే సినిమాల్లో కనిపించలేదు. కొన్ని తమిళ సీరియల్స్లో నటించినా పెద్దగా పాపులర్ కాలేదు. మళ్లీ ఇన్నాళ్లకు ఓ వీడియోతో సంచలనం రేపింది. తాజాగా రిలీజ్ చేసిన ఆ వీడియోలో మీడియా మిత్రులకు నమస్కారం అని చెబుతూ నామ్ తమిళర్ కచ్చి కోఆర్డినేటర్ అయిన seeman అనే వ్యక్తి తనను మోసం చేశారని, తన జీవితాన్ని నాశనం చేశారని, ఇక బతకలేనట్టు చెప్పింది. seeman వల్ల ఆత్మహత్య చేసుకోబోతున్నానని, ఇదే నా ఆఖరి వీడియో అంటూ షాక్ ఇచ్చింది విజయలక్ష్మి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఓ వీడియో విడుదల చేశానని, seeman నాతో మాట్లాడాలని, నాతో కలిసి జీవించాలని మార్చ్ ఐదవ తేదీ వరకు టైం ఇచ్చానని, ఆ గడువు పూర్తి కావడంతో ఇక సూసైడ్ చేసుకుంటున్నా అని చెప్పి భయభ్రాంతులకు గురిచేసింది. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పిన seeman మూడేళ్ల పాటు తనతో రహస్య జీవితాన్ని కొనసాగించి ఇప్పుడు రోడ్డుపై వదిలేశాడంటూ వాపోయింది. తనకు ఎవరూ సహకరించడం లేదని, తానిప్పుడు కర్ణాటకలో జీవించలేని పరిస్థితుల్లో ఉన్నానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. కర్ణాటక పోలీసులు తదుపరి వార్త చెబుతారంటూ ఆ వీడియోను సడన్ గా ఎండ్ చేసింది విజయలక్ష్మి. అయితే ఆమె ఎలాంటి డెసిషన్ తీసుకోనుందో అంటూ పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.